Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెండి బంగారం ఎంత ధర ఉందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. నేడు భారీగా తగ్గిన బంగారం ధర, స్థిరంగా ఉన్న వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ బంగారం ధర అయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధరకు 30 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 6,680 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 240 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 53,440 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 300 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 66,800కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు 1 గ్రాముకు 33 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 7,287 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 330 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 72,870 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 264 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 58,296 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే 18 క్యారెట్ల బంగారం ధరకు 1 గ్రాముకు 24 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 5,466 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 192 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 43,728 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 240 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 54,660 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే 1 కేజీ వెండి 92,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర అయితే 920 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.